ఎంఎస్ బాబు గురించి కామెంట్ చేయకూడదు, లేకపోతే ఎంఎస్ బాబు గురించి విమర్శించకూడదు, లేకపోతే ఆయన గురించి ఆయన చెప్పేవాటి పట్టించుకోకూడదు అనుకున్నా. కానీ ఆయన పరిస్థితి రోజు రోజుకి ఎలా తయారైందంటే, ఎక్కడో నువ్వు చిత్తూరు రూరల్ ఒక జడ్పీటీసీగా ఓడిపోయావు. అటువంటి వ్యక్తిని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చి ఒక ఎమ్మెల్యే చేశారు. అధికారంలో కూర్చున్నావు, చక్కగా 5 సంవత్సరాలు అధికారాన్ని లో ఉన్నావు. నీ అసమర్థత వల్ల ప్రజల నుంచి నీకు వ్యతిరేకత అయింది. ప్రజలు నిన్ను కోరుకోవట్లేదు కాబట్టి సర్వేల్లో నువ్వు ఖచ్చితంగా నిలబడితే ఇక్కడ ఓడిపోతావు అనే ఒక సంకేతం వచ్చింది కాబట్టి అభ్యర్థిగా నిన్ను తొలగించారు. కానీ నీ ఖచ్చితంగా నీ సేవలు వాడుకుంటామని చెప్పారు. కానీ ఈరోజు ఆయన తనకి ఇచ్చినటువంటి ఆ యొక్క మంచి అవకాశాన్ని నువ్వు పోగొట్టుకొని కనీసం విశ్వాసం కూడా లేదు, విశ్వాసం కూడా లేదు. నువ్వు నీకు ఇంత మంచి స్థితికి, ఇంత ఉన్నత స్థితికి ఎక్కడో నువ్వు మూలనున్నటువంటి వ్యక్తిని తీసుకొచ్చి ఒక సింహాసనం మీద కూర్చోబెట్టి 5 సంవత్సరాలు నీకు పరిపాలన ఇస్తే నీ చేతకాని తనతో నువ్వు దిగిపోయావు. కానీ ఇప్పటికైనా ఆయన ఆలోచన ఎలా ఉండిందంటే, నువ్వు 5 సంవత్సరాలు చేసిన తప్పులే మళ్ళీ పార్టీ విడిపోతూ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోవాలని చెప్పి ప్రచారం చేస్తూ నువ్వు కాంగ్రెస్లో చేరి ఈరోజు ఎంత నీచంగా రాజకీయాలు దిగజారిపోయి చేస్తున్నారంటే, ఏదో ఒక రకంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళతో కుమ్మక్కైపోయి గ్రామాల్లో ఈరోజు హరిజనవాడలోకి వెళ్ళి వాళ్ళని చీల్చాలి, వాళ్ళకి ఏదో ఒక రకంగా మాయమాటలు చెప్పాలి, వాళ్ళకి డబ్బులు ఇచ్చి మీరు కాంగ్రెస్ వేయండి, ఒకవేళ కాంగ్రెస్ వేయలేని పక్షంలో అయితే తెలుగుదేశం కన్నా వేయండి అని ప్రచారం చేసుకునే దుస్థితికి నువ్వు ఈరోజు దిగజారిపోయావు. ప్రజలు ఇప్పటికే నిన్ను చీకొడుతున్నారు. ఖచ్చితంగా రేపు నీకు కూడా బుద్ధి చెప్తారు. నువ్వు ఎటు ఏం గెలిచి నీకు గతంలో కాంగ్రెస్కి వచ్చిన 1000 ఓట్లు ఈసారి నువ్వు చేరిన దానివల్ల ఆ 1000 ఓట్లు కూడా రావు, ఇంకా కూడా తగ్గిపోతుంది. కాకపోతే ఏంటంటే ప్రజల్లో ఎక్కడో చిన్న మూల మన పార్టీ ఎమ్మెల్యే పనిచేశాడనే ఒక అభిమానం ఉండి ఉంటుంది, అది కూడా పోతుంది. నిన్ను చూస్తే అసహించుకునే స్థితికి వచ్చేస్తారు ప్రజలు. ఇగో మీడియా వాళ్ళు కూడా నేను ఒకటే చెప్తున్నా, వాస్తవాలు రాయండి అని. ఈరోజు అఫిడవిట్లో అతను ఏం పెట్టాడు, ఏం తన క్వాలిఫికేషన్ ఏంటి, 7వ తరగతి, మా డాక్టర్ బాబు బంగారం అని రాశారు. ఎక్కడ డాక్టర్ అండి, ఎక్కడి నుంచి వచ్చాడు డాక్టర్, అతనికి ఏ డిగ్రీ చేశారు? మనం పత్రికల్లో కూడా మనం వాడేటప్పుడు వాస్తవాలు చూడాలి. అఫిడవిట్ అందరి చేతికి వచ్చింది, ఏం చదివాడో తెలుసు, ఎలా అయిపోతాడు డాక్టర్ చెప్పండి? డాక్టర్ బాబు బంగారం, ఎవరు బంగారం చెప్తున్నారు? ప్రజలు తిరస్కరిస్తున్నారు. పల్లెల్లోకి రాకుండా చాలా చోట్ల కొన్ని మండలాల్లో అసలు ఎంటర్ కూడా కాలేదు. కానీ ఈరోజు ఆయన ఎలా అయిపోయాడంటే కాంగ్రెస్ పార్టీలో చేరి అలాగే తెలుగుదేశం పార్టీతో కుమ్మక్క అయిపోయి దళితుల్నే మోసం చేస్తూ దళితుల దగ్గరికి వెళ్ళి అసలు ఎలా అంటే లాంగ్వేజ్ ఫీలింగ్ కూడా, నువ్వు తమిళ, నువ్వు తెలుగు, నువ్వు ఇంకొకరు, నువ్వు నాకు చేయాలి, ఇలాగా అన్ని రకాలుగా విభజించి ఏదో ఒక రకంగా అంతా కక్ష కట్టి నువ్వు ఈరోజు వైఎస్ఆర్ పార్టీ మీద చేస్తున్నావు. నువ్వు నీకు చేసినటువంటి మేలు నువ్వు మర్చిపోతున్నావు. నిజంగా చెప్పాలంటే తల్లి పాలు తాగి నువ్వు రొమ్ములు గుద్దున్న పరిస్థితి కనిపిస్తుంది. నువ్వు పార్టీకి చేస్తున్న క్యారు దీనికి ఒకరోజు నువ్వు జవాబు చెప్పాల్సి వస్తుంది. ప్రజల మధ్యకు నువ్వు పోలేవు. ఇంకా కొన్ని రోజులు ఈ ఎలక్షన్లో ప్రజాస్వామ్యం కోసం ప్రజలు ఏమన్నా ఒకవేళ వచ్చి పోతుంటే నిన్ను అబ్జెక్షన్ చేయలేదు, కొన్ని చోట్ల చూసి చూడట్టు వెళ్ళిపోతున్నారు. కానీ అరే ఖచ్చితంగా ఎలక్షన్ అయిన తర్వాత ఏదైనా కార్యక్రమాలకు వస్తే నిలదీస్తారు, ఇంకా రానిరు, తరిమి తరిమి కొడతారు. నేను దళితులకు ఒకటే మాట చెప్తున్నా, ఈరోజు ప్రజలు మోసం చేసినటువంటి పార్టీ చంద్రబాబు పార్టీ. అటువంటి పార్టీ కొమ్ము కాస్తున్నటువంటి వ్యక్తి ఎంఎస్ బాబు. ఈ రెండు పార్టీలు యొక్క నీచ గుణం ప్రజలు అర్థం చేసుకోండి. ఎటువంటి ప్రలోభాలకి గురి కాకండి. నిజాయితీగా మనకు న్యాయం చేసి మనకు అభివృద్ధి చేసే విధంగా నడిచినటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. నిజమైన పరిపాలన అందించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మళ్ళీ మన అభివృద్ధికి, మన పిల్లల చదువులకి, మన భవిష్యత్తుకి ఉపయోగపడే పార్టీ ఫ్యాన్ గుర్తు. మీరు ఫ్యాన్ గుర్తుకు ఓటేసి దయచేసి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు చేయాలని చెప్పి పిలుపునిస్తూ మీ ద్వారా ప్రజలందరికీ కూడా మీకు తెలియజేసుకుంటాను. జై జగన్. జగన్మోహన్ రెడ్డి గారిని కక్షగట్టి జైల్లో పెట్టిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆ కుటుంబాన్ని ఎంతగా వేధించిందో మనందరికీ కూడా తెలుసు. ఆ కుటుంబంలో రాజశేఖర గారు చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ చేసిన సేవలు మరువలేవు. రాష్ట్రంలోనే కాదు దేశంలోనే ఆయన ఒక ట్రెండ్ సృష్టించేసి వెళ్ళారు. రెండు రాజకీయాల్లో సృష్టించిన వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. ఒక ఆరోగ్యశ్రీ 108 ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి. అటువంటి కడుపున పుట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆ కుటుంబాన్ని వాళ్ళు ఏ విధంగా ఇబ్బందులు పాలు చేస్తారో కాంగ్రెస్ పార్టీ. అటువంటి కాంగ్రెస్ పార్టీ నువ్వు జెండా మోస్తున్నావు. ఈరోజు నీకు రాజకీయ జీవితం ఇచ్చి నేను ఒక ఉన్నత స్థానానికి తెచ్చి 10 మందిలో నేను గౌరవంగా నిలబెట్టినటువంటి వ్యక్తి నువ్వు. కనీసం నువ్వు అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం కూడా నువ్వు చేయలేనటువంటి వ్యక్తి. ఈరోజు నువ్వు ఒక పేపర్ ఇస్తే నువ్వు చదవలేనటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తిని తీసుకొచ్చి ఒక ఉన్నత స్థానంలో కూర్చోబెడితే నువ్వు ఆ పార్టీని విమర్శిస్తున్నావు, ఆ నాయకుడిని విమర్శిస్తున్నావు, ఆ పార్టీకి వెన్నుపోటు పడవాలని లేకపోతే ఆ పార్టీ నాశనం అయిపోవాలని కోరుకుంటున్నావు అంటే నువ్వు ఏ స్థితికి దిగజారావో ఎంఎస్ బాబు ఒకసారి ఆలోచించుకోవాలి. నేను కూడా గతంలో 5 సంవత్సరాలు ఎమ్మెల్యేకి పనిచేశాను ప్రతిపక్షంలో. నాకు టికెట్ ఇవ్వలేదు, కానీ నేను ఖచ్చితంగా పార్టీకి పనిచేశాను. నా పార్టీకి నేను నా వృత్తి చేసుకుంటున్నాను. ఈరోజు మళ్ళీ నన్ను గుర్తించింది. అలాగా నువ్వు కానీ చేసుంటే డెఫినెట్గా నీకు ఒక మంచి భవిష్యత్తు ఉండేది. ఈరోజు నువ్వు భవిష్యత్తుని నాశనం చేసుకోవడం కాదు, నువ్వు మా భవిష్యత్తుని నాశనం చేసేంత స్థితిలో నువ్వు లేవు. నువ్వు చాలా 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 అధోపాతానికి వెళ్ళిపోతున్నావు, రాజకీయంగా పతనం అయిపోతున్నావు. ప్రజలు గుర్తిస్తారు.